హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share P M nine News.
Kurnool జిల్లా పాణ్యం నియోజకవర్గం ఈ యొక్క ఏదైతే ఓర్వకల్లు మండలం ఉందో, ఈ యొక్క ఓర్వకల్లు మండలము కర్నూలుకు ఆనుకుని సమీపంలో ఉంటుంది. ఈ ఈ ప్రాంతంలో భూముల క్రేకలు వచ్చినాయి. భూముల క్రేకలు రావడం వల్ల ప్రధానంగా కబ్జాదారులు ఈ భూములపైనే కన్నేసి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి భూములని దొంగ రిజిస్ట్రేషన్లు, దొంగ ఆన్లైన్లు చేయించుకొని ఈ రకంగా కబ్జాకు గురి చేస్తున్నారని చెప్పి ఇప్పుడు మనం ఈ యొక్క పొలాన్ని చెడగొట్టినటువంటి దాఖలాలు. తర్వాత అసలు ఈ పొలం ఎన్ని ఎకరాలు? ఈ పన్నెండు వందల తొంభై రెండు సర్వే నంబర్లో మాల కులానికి చెందినటువంటి ఈ యొక్క పొలము ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి వేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా బనగానపల్లి ప్రాంతానికి చెందినటువంటి కబ్జాదారులు ఇక్కడ వచ్చి కబ్జా చేసినారు, మా పైన దౌర్జన్యం చేసినారు అని చెప్పేసి నిన్న కలెక్టర్ ఆఫీస్కి, తర్వాత ఓర్వకల్లు పోలీసులకి, తర్వాత గౌరు చరిత ఎవరైతే ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నారో వారి దగ్గర కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ బాధితులు ఉన్నారు. మనం అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికి మనం ఒకసారి చిన్న ప్రయత్నం చేద్దాం. బాబు, మీ పేరేం పేరమ్మా?
నా పేరు శివ సార్. కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం నన్నూరు గ్రామము. మా సర్వే నెంబర్ వచ్చేసి పన్నెండు వందల తొంభై రెండు సర్వే నెంబరు.
తర్వాత ఇప్పుడు మీ మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇది సాగులో ఉన్నారు? మీ పొలం ఎప్పుడు మీ పూర్వకాలంగా ఎక్కడ?
పూర్వకాలం సార్. దాదాపు మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఫీల్డ్ ఉన్నాం. మా జయం మనేతరం అయిపోయింది, మా నాయన మనేతరం అయిపోయింది, ఇప్పుడు మూడో మనేతరం మాది సార్. ఇప్పుడు మేము మొత్తం మేము దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాం, ఫీల్డ్ ఎంజాయ్మెంట్లో ఉన్నాం. ఇది మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఎకరాలు ముప్పై రెండు సెంట్లు. వాళ్ళకి రికార్డు ప్రకారంగా వాళ్ళు రికార్డు ప్రకారంగా ఇది ఇంతకు ముందే రెండు వేల పన్నెండులో ఇరవై తొమ్మిది ఎకరాలు ముప్పై రెండు సెంట్లు చంద్ర సూర్యుడు అనే వ్యక్తి శ్రీనివాసరావు అనే వ్యక్తికి రిజిస్టర్ చేశారు. అది ఫేక్ రిజిస్టర్ అని తెలిసి అది దాన్ని రద్దు చేశారు. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి ఇదే బనగానపల్లి వెంకటేశ్వర రెడ్డి అనే తను ఏర్కల్ కుమార్ ఏర్కల్ కుమార్ అనే ఒక అక్కడి నుంచి ల్యాండ్ కొనుగోలు చేసి దాదాపు వాళ్ళ ఇరవై మూడు ఎకరాలు రిజిస్టర్ చేసుకున్నాడు. చేసుకున్న వాళ్ళ ల్యాండ్ వాళ్ళ ల్యాండ్ అక్కడ వాళ్ళ ల్యాండ్ అక్కడ ఉంది సార్.
ఎక్కడ అది? అది ఎక్కడ ఇక్కడ? ఓకే ఓకే, దానికి మీకు సంబంధం లేదు.
వాళ్ళ ల్యాండ్ అక్కడ ఉంది సార్. దానికి మాకు సంబంధం లేదు సార్. దాంట్లో ఇరవై తొమ్మిది ఎకరాలు ముప్పై రెండు సెంట్లు, ఇరవై మూడు ఎకరాలు పోయినా ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు రైతుల భూమి మిగులుతుంది సార్. ఆ భూమి కాదని మళ్ళీ మా భూమి కానీ అది మా భూమి.
అది మీ భూమి.
ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు అనేది మా భూమి. వాళ్ళ భూమి వాళ్ళు కొలుచుకున్నా మాకు ఆరు ఎకరాలు ముప్పై రెండు సెంట్లు దీంట్లో ఫీల్డ్లో మిగులుతుంది. దాదాపు బొల్లారం బొల్లారం మున్సా వాళ్ళకి మూడున్నర, రామచంద్రుడికి ఎకరా నలభై మూడు సెంట్లు, అవుటు లక్ష్మీదేవికి ఎకరా అరవై మూడు సెంట్లు సార్. ఇదంతా క్లియర్ ఉంటుంది సార్. ఆ భూమి ఇరవై మూడు ఎకరాలు కాదని వాళ్ళు మొత్తం ఆ ఎక్స్టెంట్ మొత్తం మాకి మాది మాకే చెందుతుందని వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి ఎక్కడ నిన్న నిన్న సార్ నిన్న నిన్న దౌర్జన్యం చేసి వాళ్ళు దాదాపు వంద నూట యాభై మందితో అందరితోని లేడీస్తోని వాళ్ళు ఒకరు ఎవరంటే వాళ్ళకి తొలుకుని వచ్చి మా మీద దౌర్జన్యంగా కట్టెలతోని అవి తీసుకొని వచ్చినారు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
వాళ్ళు వచ్చి మళ్ళీ దౌర్జన్యంగా మా పంటను దున్నడం ఆగం చేసినారు సార్ వాళ్ళు. ఇదే బనగానపల్లి వెంకటేశ్వర రెడ్డి రెండు వేల ఇరవై ఒకటిలో మా పక్కన ల్యాండ్ కొన్నాడు. కొని అదే మాకు పొలం లేనప్పుడు మాది చెక్ బంద్ ఎందుకు పెట్టుకున్నా, అదే చెక్ బంద్ పెట్టుకున్నాడు. ఇంతకుముందు కానీ మమ్మల్ని ఏమైనా మీరు పొలం అమ్ముతారని మమ్మల్ని చాలాసార్లు అడిగినాడు. మేము పొలం అమ్మమని చెప్పేసినాం ఆయనకి. మీకు ఏమనంటే మీకు మీకు పన్నెండు డెబ్బై మూడులో పాస్బుక్లు పడకాయదాలు ఇచ్చినారు అంటున్నాడు. తప్పుడు పాస్బుక్లు తప్పుడు పడకాయదాలు మాకు రేవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడు ఇచ్చినారు తెలని రెండు వేల ఎనిమిదిలో.
ఇప్పుడు ఈ రికార్డులో మీకు ఎంజాయ్మెంట్లో ఉన్నట్లు మీకు ఏమన్నా రెవెన్యూ రికార్డులో ఇచ్చినారా?
మాకు ఎంజాయ్మెంట్లో ఉన్నట్ల మాకు ఎంజాయ్మెంట్లో ఉన్నట్ల మాకు surveyor village surveyor surveyor report ఇచ్చి కొలతలు కొలిచి సర్వే రిపోర్ట్ ఇచ్చినాడు sir.
దగ్గరికి వస్తుంది. Okay.
Survey survey report survey survey report వచ్చి కొలతలు ఇచ్చినాడు. వీళ్ళు గ్రౌండ్లో ఫీల్డ్లో ఉన్నారని వీళ్ళకి సరిచేసి ఇవ్వాలని ఎండర్స్మెంట్ విఆర్ఓ కూడా లెటరు మాకు పంపడం జరిగినది.
మీకు మీరు కలెక్టర్ని ఏమన్నా కలిసినారా? జాయింట్ కలెక్టర్నో కలెక్టర్నో ఈ
ట్రైనింగ్ ట్రైనింగ్ కలెక్టర్ని జాయింట్ కలెక్టర్ గారికి కలిసాం సార్.
ఇది ఒకటి.
ట్రైనింగ్ కలెక్టర్
సరే, ఓకే ఓకే. ఈ ఈ జాయింట్ కలెక్టర్ని ట్రైనింగ్ కలెక్టర్ని కలిసినప్పుడు వీళ్ళు ఏమన్నారు కలెక్టర్ గారు?
సవరణ సవరణ చేసి వాళ్ళ భూమి వాళ్ళకి ఆన్లైన్లో చేయాలి కంపల్సరీ అని చెప్పారు సార్. వీళ్ళు ఎంఆర్ఓ సార్ వాళ్ళు ఏమన్నారంటే ఇది లాక్లో ఉంది, వీళ్ళు వీళ్ళు ట్రైనింగ్ మేడం ముందరైతే కంపల్సరీ చేస్తామని చెప్పినారు. మళ్ళీ ఎంఆర్ఓ కలిసి సార్ గారిని కలిస్తే
అంటే ఇప్పుడు ఎవరు ఎంఆర్ఓ ఆ మాట అనేది?
ఎంఆర్ఓ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎంఆర్ఓ మాకు ఆ సార్ పేరు వచ్చేసి పేరు సార్ పేరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న
ఏం పేరు? సరే సరే వదిలిపెట్టేసి ఆ ఎంఆర్ఓ మేము చేస్తామన్నారు, కానీ కలెక్టర్ మాట కూడా ఏం లెక్క చేయడం లేదు.
లేక లేకుండా లాక్లో ఉంది, అది లాకు ఓపెన్ అయ్యేంత వరకు చేయనికి రాదు ఆన్లైన్లో అని చెప్పారు సార్. అది
ఒకవేళ ఈ భూమి ఇలాగే కబ్జాకు గురైతే మీ జీవన విధానం ఎట్లా రేపు?
ఇంకా మేము ఆత్మ మాకు ఆత్మహత్యలే శరణం సార్. మాకు ఏమి దాని మీద మాకు ఉండేది ఈ పొలమే. మేము మాకు ఈ పొలం లేకపోతే మేము ఆత్మహత్య చేసేటికైనా రెడీ సార్, మేము సిద్ధంగా ఉన్నాం.
ఇదే పొలమే సార్ మాకు. ఇంక ఎట్ట బతకాలి సార్? ఇదే ఉండేది మాకు, చేసుకొని దడకు మోసుకొని.
సరే, ఇంకోటి, ఇప్పుడు ఈ ఆత్మహత్య ఒకవేళ ఆత్మహత్యనే కారణం అంటున్నారు కదా, ప్రధానంగా ఈ దీనిలో బాధ్యులు ప్రభుత్వ అధికారులు, తర్వాత కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో.
బనగానపల్లి వెంకటేశ్వర రెడ్డి వాళ్ళపైన ఇంట్లో వాళ్ళ గ్రౌండ్ వాళ్ళకి రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు సార్. దీంట్లో రాజకీయ నాయకులు ఉన్నారు. బనగానపల్లి వెంకటేశ్వర రెడ్డి కానీ ఎంప్లేస్ వాడుతున్నాడు, సేకడ వాడడం ఉంది, సేకడ వాడడం ఉంది, ఎక్కడ పోతే అక్కడ కన్నా
ఎక్కడ పోతే అక్కడ.
తర్వాత మీరు గౌరు చరితారెడ్డి, ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే పాండే దగ్గర గౌరు చరితారెడ్డి ఎవరైతే ఉన్నారో వారిని కలిసి ఏమంటున్నారు?
రికమెండేషన్ వాడడం. వాళ్ళని మా అన్న వాళ్ళు వచ్చి కలిసి వచ్చారు సార్. మా అన్న వాళ్ళు కలిసి వచ్చినారు, చేద్దాం చేద్దాం అంటున్నారు కానీ ఇంతవరకు రెస్పాన్స్ ఏమీ లేదు సార్. రెస్పాన్స్ అయితే ఏమి ఇవ్వడం లేదు. ఏదైనా ఉంటే సవరణ చేస్తామని మాకు ఎంఆర్ఓ పోయినప్పుడల్లా ఎంఆర్ఓ సవరణ చేస్తాం సవరణ చేస్తామన్నారు. మాకు రేవణ సాధులో కానీ రేవణ సాధులు అని కొలిచినారు. కొలిచి మీ భూమికి మీకు కంప్లీట్
ఇప్పుడు ఈ పొలము ఈ దున్ని వేసినారు కదా, దున్ని వేసిన తర్వాత దున్నేసిన తర్వాత మీరు పోలీసు వాళ్ళకి అంటే పనులు పనులు కంప్లైంట్ చేశారా?
సార్. కంప్లైంట్ ఎస్ఐ సార్ కంప్లైంట్ ఇచ్చాం సార్.
తర్వాత ఎఫ్ఐఆర్ ఏమైనా కట్టినారా?
ఎఫ్ఐఆర్ దాని ఎంఆర్ఓకి ఎంఆర్ఓని కనుక్కొని ఎఫ్ఐఆర్ చేస్తాను అన్నారు సార్. మాకు నెంబర్ని ప్రెస్కి మేము ఆంధ్రజ్యోతికి కలిసి పేపర్కి ఇచ్చాం సార్.
ఓకే.
ఇందాక మా పేరు శివ సార్.
మీ పేరు? మీరు ముగ్గురు ఏం పేరు? వాళ్ళు బాలమ్మ ఎవరు?
బొల్లవరం బాలమ్మ, అవుటు లక్ష్మీదేవి, అవుటు శంకరమ్మ సార్.
ప్రధానంగా పన్నెండు వందల తొంభై రెండవ సర్వే నంబర్లో ఇక్కడ కాసాని వాళ్ళకి సంబంధించినటువంటి పొలం ఆల్రెడీ ఇరవై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయింది అని చెప్తున్నారు. తర్వాత ఇది ఆరు ఎకరాల నర ఆరు ఎకరాల నర ఈ యొక్క పేద కుటుంబానికి చెందినటువంటి మాల కుటుంబానికి చెందినటువంటి నన్నూరు గ్రామానికి సంబంధించినటువంటి వీళ్ళ పొలం. ఇది దాదాపు డెబ్బై ఐదు సంవత్స డెబ్బై సంవత్సరాల నుండి అంటే ఈ ప్రాంతంలో పొలాలకు అంటే కిరుదు పొలం మనం చూస్తే కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాల్ని ఎవరు కూడా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు ఒకప్పుడు. ఇప్పుడు ఈ భూములకు రెక్కలు రావడం వల్ల కొంతమంది కన్నేసి ఈ కబ్జా చేసినారు. తర్వాత మా పంట పొలాలని కూడా చెడగొట్టినారు. తర్వాత ఏమన్నా అంటే కింద దాదాపు రెండు వందల మంది వచ్చి నిన్న మమ్మల్ని కూడా కొట్టే పరిస్థితి, దౌర్జన్యం చేసి మనం చూ చూసేంత వరకు ఇక్కడ ఈ చెట్ల కింద కూడా మందు అంటే మందు విందు అన్నీ చేసుకొని కూడా ఈ రకంగా దౌర్జన్యం చేసిపోయినారు. కాబట్టి మాకు న్యాయం జరగాలని చెప్పేసి చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని కలసడం జరిగింది. గతంలో కలెక్టర్ ఇంతకుముందు దొంగ రిజిస్ట్రేషన్లు పుట్టించినప్పుడు అప్పట్లో రద్దు చేసినారు. ఆ రద్దు చేసినా కానీ మళ్ళీ కొత్త పదం అయితే మళ్ళీ వేరే వాళ్ళకి చేయించినారు. ఇది యథాతథంగా కొనసాగుతూనే ఉంది అని చెప్పేసి కలెక్టర్ని కలవడం, తర్వాత ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గౌరు చరితారెడ్డి గారు వారిని కలవడం, తర్వాత సంబంధిత పోలీస్ స్టేషన్ ఓర్వకల్లో ఏదైతే ఉన్నారో ఎస్ఐ గారిని కలిసి కంప్లైంట్ కూడా చేసాం. మాకు న్యాయం చేయాలి, లేదంటే కింద ఖచ్చితంగా మేము ఆత్మహత్యనే.
ఎవరన్నా పాస్
ఈ ఆత్మహత్యకు ప్రధానంగా ఈ భూ కబ్జాదారులు, తర్వాత ఈ ప్రభుత్వ అధికారులే ప్రధాన బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
మీరెవరన్నా? మీరు ఎవరన్నా? కదనా?
Eswar Reddy, P M nine news.